Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలేకి ఘన నివాళులు. గుత్తి పట్టణంలోని పత్తికొండ రోడ్లో గల జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ గుత్తి మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘం నాయకులు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం జ్యోతిరావు పూలే చేసిన సేవలు ఎనలేనివని, వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు లక్ష్మణ్ నాయుడు, జిల్లా నాయకులు రామచంద్రుడు, శ్రీనివాసులు, జయకుమార్, వెంకట్రామరెడ్డి మరియు ప్రసాద్, మహబూబుల్లా, హాజీ, రంగస్వామి, జయరాజు, వెంకటకృష్ణ, నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం. ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారు పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసము చాలా కృషి చేశారు. ముఖ్యంగా అంటరాని తరము వెళ్ళిపోవాలి, తర్వాత ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, సమాజంలో పైకి రావాలనే ఉద్దేశంతో ఆయన కృషి చేశారు. అదేవిధంగా ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారు కూడా మహిళల విద్యాభివృద్ధి కోసం ఎంతో ప్రయత్నం చేశారు. మహిళల కోసం ప్రత్యేక పాఠశాలలు కూడా నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా ఆ కాలంలో బాల్య వివాహాలు జరిగేవి. చిన్న వయసులో అమ్మాయిలని ముసలి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేవారు. మరి తొందరలోనే వాళ్ళు చనిపోతే మళ్ళీ వివాహాలు చేసుకోవడం అనేది చాలా నిబంధన ఉండేది. మరి అటువంటి నిబంధనలు తొలగించి మరి వితంతు పునర్వివాహాల కోసం కూడా మన జ్యోతిరావు పూలే గారు ఎంతో ప్రయత్నం చేశారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ పేదవారు కావచ్చు, బడుగు బలహీన వర్గాల వారు చదువుకొని ఉన్నత స్థాయిలో వెళ్తున్నారంటే ఇటువంటి మహనీయుల యొక్క కృషి. కాబట్టి ఇటువంటి మహనీయుల యొక్క జయంతిని జరుపుకోవడం అనేది చాలా మంచి పరిణామము. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి కూడా, నాయకులకు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మహనీయులను స్మరించుకోవడం అనేది మనకి ఆవశ్యకము. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏపీటీఎఫ్, ఏపీటీఎఫ్, ఏపీటీఎఫ్ సాధిద్దాం, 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 సాధిద్దాం.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। సాధిద్దాం, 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 సాధిద్దాం.
పూలే ఆశయాలను సాధిద్దాం, పూలే ఆశయాలను సాధిద్దాం, పూలే ఆశయాలను.